మిత్రులారా ఈరోజు చేవెళ్ల గడ్డ అంటే కాంగ్రెస్ కు ఎంత సెంటిమెంటో మీకు అందరికీ తెలుసు ఈ చేవెళ్ల గడ్డ మీద నుంచి ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కాంగ్రెస్ విజయాన్ని సాధించి పడుగు బలైన దళిత గిరిజన మైనారిటీ వర్గాలకు అన్ని రకాలుగా విద్యా వైద్యం అన్ని రకాల సహాయాన్ని అందించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నది అందుకే రయ్యాల మీరు ఆలోచన చేయండి నా ఆనాడు నిజాం నవాబ్లకు రజాకర్లకు వ్యతిరేకంగా ఈ గడ్డ మీద ఉన్న పడుగు బలైన వర్గాలు సాయుధ రైతాంగ పోరాటాన్ని కూడగట్టి ఆనాడు తుపాకీ తూటాలకు ఎదురొడ్డి నిలబడి బాష్పవాయువు గోళాలు ప్రయోగించిన ఆనాడు నిజాం రజాకర్లు గ్రామాల మీద దాడులు చేస్తున్నా ముక్కబోని ధైర్యంతో తెలంగాణ సమాజమంతా సాయుధ రైతాంగ పోరాటాన్ని ముందుకు నడిపించి ఈ హైదరాబాదు రాష్ట్రానికి ఆనాడు విముక్తి కలిగించి స్వేచ్ఛాయుత వాతావరణంలో భారతదేశంలో మనం విలీనమైనం ఆ తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో దాదాపుగా అరవై సంవత్సరాలు ఈ తెలంగాణ గడ్డకు ఈ తెలంగాణ ప్రాంతానికి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇదే వికారాబాద్ జిల్లా ప్రాంతానికి సంబంధించిన మీ గడ్డ మీద పుట్టిన మీ బిడ్డ మర్రి జన మర్రి చెన్నారెడ్డి గారు ఆనాడు తెలంగాణ ఉద్యమాన్ని తొలి తెలంగాణ ఉద్యమాన్ని ఈ ప్రపంచానికే గుర్తు చేసే విధంగా ఆనాడు పోరాటాన్ని ముందుకు నడిపించడు మూడు వందల అరవై తొమ్మిది మంది తెలంగాణ బిడ్డలు అమరులైన ప్రత్యేకమైన పరిస్థితిలో ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోలేకపోయినాం మళ్ళీ తెలంగాణ ఉద్యమం తెలంగాణ జాతసభ ద్వారా పెద్దలు గద్ద గట్టి గలం విప్పి బొంగడి బుజం మీద వేసుకొని తెలంగాణ జనసభను మొదలుపెట్టి గద్దరన్న మళ్ళీ తెలంగాణ ఉద్యమాన్ని పంతొమ్మిది వందల తొంభై ఆరులో మలి తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపించాడు మళ్ళీ తెలంగాణ ఉద్యమం రెండు వేల పద్నాలుగులో భౌగోళిక తెలంగాణను సాధించి నాలుగు కోట్ల తెలంగాణ మంది నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలను నెరవేర్చడానికి పన్నెండు వందల మంది తెలంగాణ బిడ్డల ఆత్మ బలిదానాన్ని గుర్తించి శ్రీమతి సోనియా గాంధీ గారు భౌగోళిక తెలంగాణ ఇచ్చిండ్రు ఇచ్చిన తెలంగాణ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రశేఖరరావు వచ్చి ఈ రోజు మీరు ఆలోచన చేయండి రెండు సార్లు ముఖ్యమంత్రి అవకాశం ఇస్తే మంత్రివర్గంలో ముగ్గురు మాత్రమే బీసీలు ఇవాళ మంత్రులుగా ఉన్నారు అదేవిధంగా మంత్రివర్గంలో మాదిగలకు స్థానం లేదు మండ చంద్రశేఖరరావు నూట పదిహేను అసెంబ్లీ టికెట్లు ప్రకటిస్తే ఒక్క ముదిరాజు బిడ్డ కూడా ఈ రోజు అక్కడ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు మాదిగలు మంత్రులు లేరు ముదిరాజులకు టికెట్లు లేవు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ లేదు ఉద్యమకారులకు గుర్తింపు లేదు అమరవీరుల కుటుంబాలను ఆదుకోలేదు ఇవాళ మీరు ఆలోచన చేయండి అందుకే కాంగ్రెస్ పార్టీ వరంగల్లో రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో రైతు డిక్లరేషన్ చేసినాం హైదరాబాద్ లో యూత్ డిక్లరేషన్ శ్రీమతి ప్రియాంక గాంధీ గారితో చేసినాం ఖమ్మంలో నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చే డిక్లరేషన్ ఖమ్మంలో చేసినాం ఇవాళ తెలంగాణ సమాజంలో అత్యధిక జనాభా తెలంగాణ ఉద్యమంలో నేల కొరిగిన బిడ్డలు దళితులు గిరిజనులు అందుకే మిత్రులారా ఇవాళ దళిత గిరిజన డిక్లరేషన్ చేవెళ్ళ గడ్డ మీద మనం తీసుకున్నాం అందుకే ఇవాళ మీరు ఆలోచన చేయండి చంద్రశేఖరరావు పదే పదే చెప్తున్నాడు మూడవసారి ముఖ్యమంత్రిని చేయండి అని నేను అడుగుతున్నా ఈ తొమ్మిదేళ్లలో లక్ష కోట్ల రూపాయల ఆస్తులు పదివేల ఎకరాల భూములు ఇవాళ ఆక్రమించుకున్నావు నిన్న మన్న పేపర్ చూసినాం ఎకరం వంద కోట్లకు అమ్ముడు పోయిందని ఇవాళ టిఆర్ఎస్ వాళ్ళు వంద కోట్లు పెట్టి ఎకరం భూమిని కొనగలిగిన ఆస్తి ఇయాల ఇవాళ పేదోళ్ళు వంద గజాల భూమిని కొనుక్కునే పరిస్థితులు ఇవాళ తెలంగాణలో లేవు అందుకే ఎన్నికల సందర్భంగా చంద్రశేఖరరావు చెప్పిండు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాడు దళితుల మూడెకరాల ఎకరాల భూమి ఇస్తా అన్నాడు ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తా అన్నాడు ప్రతి శాసనసభ నియోజకవర్గానికి వంద పడకల ఆసుపత్రి ఇస్తా అన్నాడు మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నాడు గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నాడు మిత్రులారా నేను మిమ్మల్ని అడుగుతున్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరికైనా వచ్చినాయా దళితులకు మూడెకరాల భూమి వచ్చిందా ఇంటికో ఉద్యోగం వచ్చిందా ప్రాణహిత సేవలకు గోదావరి జలాలు వచ్చినాయా ఇవాళ కృష్ణా జలాలు రాలేదు గోదావరి జలాలు ఇవ్వలేదు ఇంత అన్యాయం ఇంత అక్రమాలు జరుగుతుంటే మూడోసారి చంద్రశేఖరరావును ముఖ్యమంత్రి చేయమంటున్నాడు మోడీ కేసీఆర్ ఒక్కటే వాళ్ళ తరఫున అసద్దిన్ ఓవైసీ కూడా ఇవాళ వాళ్ళతో ఉన్నాడు అందుకే మిత్రులారా ఇవాళ తుది దశ తెలంగాణ ఉద్యమాన్ని చేపట్టాలి ఈ తుది దశ తెలంగాణ ఉద్యమంలో సామాజిక న్యాయం జరగాలి ఈ తెలంగాణ ప్రజలు స్వేచ్ఛగా బ్రతకాలి సమాన అభివృద్ధి జరగాలి అందుకే ఈ వేదిక మీద నుంచి కాంగ్రెస్ పార్టీ మూడు ప్రధానమైన అంశాలను ఈ రోజు నిర్ణయం తీసుకుంటున్నాము స్వేచ్ఛతో కూడుకున్న తెలంగాణను ఇవ్వాలి అనేది కాంగ్రెస్ ఆలోచన తెలంగాణ సమాజంలో దామాస ప్రకారం సామాజిక న్యాయం చేయాలనేది కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఇవాళ ప్రతి ప్రాంతానికి సమానమైన అభివృద్ధి తీసుకొచ్చి ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే అచ్చంపేట అడవుల వరకు అలంపూర్ వరకు సమానమైన అభివృద్ధి చేసే బాధ్యత వికారాబాద్ కొడంగల్ తాండూర్కి సమానమైన అభివృద్ధి చేసే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది కేసీఆర్ పదే పదే మాట్లాడుతుంటాడు ఎప్పుడైనా కేసీఆర్ నిజం మాట్లాడంగా మీరు చూసింద్రా ఇవాళ కేసీఆర్ వాళ్ళ అమ్మ నాయన పేరు నిజం చెప్తాడేమో కానీ నోరు తెరిస్తే ఏ నిజము చెప్పడు ఇవాళ తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్ అంటుండు ఎందులో నెంబర్ వన్ అయిందా తెలంగాణ విద్యలో అయిందా వైద్యంలో అయిందా ఉద్యోగ అవకాశాలలో అయిందా ఏ విషయంలో కాలే ఇవాళ తెలంగాణలో మూడు వేల వైన్ షాపులు అరవై వేల బెల్ట్ షాపులల్లా ఇవాళ తెలంగాణ నెంబర్ వన్ అయింది మన మూడు వేల షాపులకు అప్లికేషన్లు కేసీఆర్ పిలిస్తే లక్ష ఇరవై ఐదు వేలు వచ్చినాయి కేసీఆర్ ఆలోచన మందు షాపులు బెల్ట్ షాపులు అదే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ప్రజల తరఫున కొట్లాడడానికి ప్రజల తరఫున నిలబడడానికి ప్రజలకు సామాజిక న్యాయం చేయడానికి అప్లికేషన్లు పిలిస్తే ఇవాళ పన్నెండు వందల అప్లికేషన్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి మన ఆలోచన మన అప్లికేషన్లు మన విధానం సామాజిక న్యాయం స్వేచ్ఛ సమానమైన అభివృద్ధికి మనం అప్లికేషన్లు పిలిస్తే తెలంగాణను తాగుబోతులు అడ్డగా చేయడానికి ఇవాళ వైన్ షాప్ల కోసం అప్లికేషన్లు పిలిచండు అందుకే మిత్రులారా రాహుల్ గాంధీ గారు ఈ దేశం ఈ ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉన్నప్పుడు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్లు మంచు టెండర్లు మంచు మంచు టెం మండు టెండర్లు మంచు కొండల్లో పాదయాత్ర చేసి ఈ దేశాన్ని కాపాడడానికి వారు ముందుకొచ్చారు వారు పాదయాత్ర మొదలుపెట్టిన తర్వాత మల్లికార్జున్ ఖర్గే గారు అధ్యక్షుడైన తర్వాత మొట్టమొదటి విజయం హిమాచల్ ప్రదేశ్ లో గెలిచినాం మొదటి విజయం హిమాచల్ ప్రదేశ్ రెండవ విజయం కర్ణాటకలో మూడవ విజయం ఎక్కడ మిత్రులారా ఎక్కడ మూడవ విజయం ఎక్కడ మూడవ విజయం తెలంగాణ మూడవ విజయం ఈ తెలంగాణ గడ్డ మీద సాధిస్తాం మీరందరూ సిద్ధమేనా సిద్ధం అన్న వాళ్ళందరూ చేయి పైకెత్తండి సిద్ధమైనా జై కాంగ్రెస్ जय जाली कांग्रेस के अस्तमे अस्तम गुर्तुके धन्यवाद मित्रुरा సభకు వచ్చి విజయవంతం చేసినటువంటి కార్యకర్తలకు నాయకులకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ సభను ఇంతటితో ముగిస్తా ఉన్నాం నిగ్గీసి అడిగే ఒరగాడు విడు భూ మినవానైతాడు పిల సాధన ధైర్యం వీడు దొంగ దొరల భ్రతము పడతాడు మన రేవంత్ అన్న పేద ఇంటికి పండు కదుస్తాడు తోలి రాములమ్ సైనికుడయ్యి పెద్ద తొడుగై యుద్ధం దయ్యా సిద్ధమాయ రేవంత్ اللهم